నిత్యం ఉదయాన్నే ఇంట్లో పూజ చేసుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉండటమే కాకుండా ఇంట్లో సానుకూల శక్తి, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చాలా సింపుల్గా భక్తి శ్రద్ధలతో నిత్య పూజ ఎలా చేసుకోవాలో ఇక్కడ ఉంది. 1. పూజకు సిద్ధం కావడం, ప్రిపరేషన్. శుభ్రత. ఉదయాన్నే స్నానం చేసి వీలైతే ఉతికిన బట్టలు ధరించాలి. పూజాస్థలం. దేవుడి గదిని లేదా పటాలను తడిగుడ్డతో తుడుచుకోవాలి. పాత పువ్వులను తీసేసి శుభ్రం చేయాలి. ముగ్గు. గడపకు పసుపు కుంకుమలు పెట్టి దేవుడి గది ముందు చిన్న ముగ్గు వేయాలి. 2. దీపారాధన. పూజలో అత్యంత ముఖ్యమైనది దీపారాధన. దీపపు కుందులకు గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో 2 వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించాక దీపజ్యోతి పరబ్రహ్మ అనే శ్లోకాన్ని చదువుకోవాలి. 3. పూజా విధానం. మీరు తక్కువ సమయంలో చేసుకునే సరళమైన పద్ధతి ఇది. గణపతి ప్రార్థన. ఏ పని ప్రారంభించినా ముందుగా వినాయకుడిని తలుచుకోవాలి. ఓం గం గణపతయే నమః అని మనసులో అనుకోండి. అభిషేకం, ప్రోక్షణ. పటాలకు చిన్నగా నీటి చుక్కలను చల్లి ప్రోక్షణ, గంధం మరియు కుంకుమ బొట్లు పెట్టాలి. పుష్ప సమర్పణ. దేవుడి పటాలకు పువ్వులు ఉంచాలి. ధూపం. అగరబత్తులు వెలిగించి దేవుడికి చూపించాలి. నైవేద్యం. ప్రతిరోజు ఏదో ఒకటి పండు, బెల్లం ముక్క లేదా పాలు నైవేద్యంగా పెట్టాలి. ఏమీ లేకపోతే కనీసం మంచినీళ్లనైనా నైవేద్యంగా సమర్పించాలి. 4. హారతి మరియు ముగింపు. కర్పూరం వెలిగించి దేవుడికి హారతి ఇవ్వాలి. హారతి తీసుకున్న తర్వాత దేవుడికి సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించమని వేడుకుంటూ పూజ ముగించాలి. ముఖ్య గమనిక: పూజకు ఆడంబరం కంటే భక్తి ముఖ్యం. మీకు వీలైనంత సమయంలోనే మనస్ఫూర్తిగా దేవుణ్ణి తలుచుకుంటే చాలు.